అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Prameela Srinivas. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాం. ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me. Thank you. రోజు ఏంటి ఇట్లా చూపిస్తున్నానని మీరు అనుకుంటున్నారా అండి? ఇది జీరా జీరా వాటర్ అనొచ్చండి. కాకపోతే ఇందులో మేము నాలుగు రకాలు వేసుకొని ఇట్లా కాసుకొని తాగుతాం. రోజు కాసుకొని తాగుతాం మేము. జీలకర్ర, సోంపు, మెంతులు, వాము, నాలుగు నాలుగు రకాల స్పూన్లు వేసుకొని ఇదిగోండి మనిషికి మనిషికి ఒక స్పూన్, మనిషికి ఒక స్పూన్. ఈ స్పూన్తో, పెద్ద స్పూన్లు వేయకూడదండి. ఈ స్పూన్తో మనిషికి ఒక, మా ఇద్దరు మనుషులు అనుకోండి, రెండు స్పూన్లు అన్నీ నాలుగు రకాలు నాలుగు నా రెండు రెండు స్పూన్లు వేసుకొని కాసుకొని తాగితే ఇది గ్యాస్ట్రిక్ సమస్యకి, షుగర్ సమస్యకి, వెయిట్ లాస్కి చాలా బాగా పనిచేసిద్దండి. అంటే నేను ఇంతలా నుండి ఇట్లా చెప్తున్నాను అనుకోమాకండి, నాకు థైరాయిడ్ ఉంది. థైరాయిడ్ ఉన్న వాళ్ళైతే అస్సలు తగ్గరు. ఇది మామూలు థైరాయిడ్ లేని వాళ్ళైతే వెయిట్ లాస్ బాగా అవుతారండి. కానీ ఒక నెల రోజులు తాగాలి. ఒక రోజు రెండు రోజులకి రిజల్ట్ కనపడదు. నెల రోజులు తాగాలి. ఇలా రోజు తాగుతుంటే ఎన్నో సమస్యల నుంచి, ఆరోగ్య సమస్యల నుంచి దూరం అవ్వచ్చండి. నేను ఎన్నో ఆరోగ్య సమస్యలు పడి ఈ తాగాక నేను చాలా స ఆరోగ్య సమస్యలు తగ్గించుకున్నానండి. తాగండి, అందరూ తాగండి. మీరు తాగలేకపోతే ఇందులో బెల్లం వేసుకోవచ్చు, లేకపోతే హనీ కలుపుకోవచ్చు. బెల్లం కూడా ఆర్గానిక్ బెల్లం కలుపుకోవాలి. మేమైతే ఇట్లాగే తాగుతామండి, ఏమీ వేసుకోము మేము. కొంచెం చేదుగా ఉన్నా అలాగే తాగుతాం. ఇది షుగర్ వాళ్ళకి బాగా పనికొచ్చిద్దండి. గ్యాస్ గ్యాస్ సమస్య ఉన్న వాళ్ళకి. నేను గ్యాస్ సమస్యతో నేను ట్వంటీ ఇయర్స్ నుంచి సఫర్ అవుతున్నాను. అలాంటిది ఇలా ఇది తాగాక నేను చాలా చాలా బెటర్గా ఉన్నాను. మంచిగా ఆకలేసిద్ది, నిద్ర పట్టిద్ది రాత్రిపూట. నేను రాత్రులు కూడా నిద్రపోయేదాన్ని కాదు గ్యాస్ సమస్యతో. ఇది చాలా హెల్దీ డ్రింక్ అని చెప్పొచ్చండి. కానీ నాలుగు రకాలు జీలకర్ర, సోంపు, మళ్ళీ చెప్తున్నాను, జీలకర్ర, సోంపు, మెంతులు, వాము, ఈ నాలుగు రకాలు వేసుకొని కాసుకొని తాగండి. అసలు చాలా బెటర్గా ఉంటుందండి ఆరోగ్యం. సింపుల్గా పులిహోర చేసేద్దాం రండి. మా ఇంట్లో అయితే టిఫిన్ సమస్య బాగా ఉంటుందండి. మేము నైట్ పూట కూడా టిఫిన్లే చేస్తాము. అందుకని పొద్దున్నే మార్నింగ్ అసలు ఏం తినాలో కూడా ఒక్కోసారి అర్థం కాదండి. ఎక్కువ మేము అందుకనే దోశలే తింటూ ఉంటాము. అది అనుకోండి, ఎప్పుడు ఫ్రిడ్జ్లో పిండి ప్రిపేర్గా ఉంటుంది కదండి. మళ్ళీ అసలు ఏం చేయాలో అర్థం కాక తొందరగా అయిపోద్ది కదా పులిహోర అయితే, తొందరగా చేసేయచ్చు. పులిహోర కలిపేద్దామండి.
పులిహోరకి తాలింపు పెట్టేసుకుందామండి. ఎండుమిర్చితో బదులు పచ్చిమిర్చి కూడా వేసుకుంటే, రెండు కలిపేసుకుంటే కొంచెం స్పైసీగా బాగుంటుందండి పులిహోర. రెండు కలిపేసుకోవాలి. మేము అన్నిటిలో జీడిపప్పు వేసుకుంటున్నాం అని వేసుకుంటామండి. ఎందుకంటే మాకు పల్లీలు పడవండి. నాకు గ్యాస్ గ్యాస్ట్రిక్ సమస్య బాగుండేది. ఇంకా మనకి ఏది పడట్లేదో అది అవాయిడ్ చేసామనుకోండి, అప్పుడు గ్యాస్ట్రిక్ అంతా బాధించదు. అందుకనే మేము ఇన్ని పల్లీలు వేసుకునే బదులు కొంచెం జీడిపప్పు వేసుకొని సరిపెట్టుకుంటాం. ఏదో ఉప్మా చేసుకున్నా, ఈ పులిహోర చేసుకున్నా అట్లా కొంచెం జీడిపప్పుతోనే సరిపెట్టుకుంటామండి. పల్లీలు అస్సలు వాడమండి మేము. పల్లీ చట్నీ కూడా తినము అసలు. ఆ పల్లీలు అసలు అరగవండి అసలు. తాలింపు వేసుకున్నాము. ఇట్లా ఈ పచ్చిశనగపప్పు ఇవన్నీ ఉంటేనే బాగుంటుందండి పులిహోరకి. చాయ్ మినపప్పు, ఆవాలు, కొంచెం ఇట్లా గిల్లి వేసుకుంటే దానిలో ఉన్న కొంచెం అంతా స్పైసీనెస్ అంతా దీనిలోకి వచ్చిందండి ఆయిల్లోకి. కొంచెం అట్లా గిల్లి వేసుకోవాలి. పచ్చిమిరకాయలని మధ్యలోకి చీల్చి జీడిపప్పు కొంచెం లాస్ట్లో వేసుకోవాలి, ఎందుకంటే తొందరగా మాడిపోతాయి. పులిహోర తాలింపు కలిపేసుకుందాము. నిమ్మకాయలు తాలింపు కలిపేస్తాం. ఒక్కసారి నిమ్మకాయలు కూడా పిండేద్దాం. పులిహోర ఇష్టం లేదా మీకు? ఇంకేం తింటారు? రోజు టిఫిన్లు పెద్ద సమస్య అయిపోయింది.
పొంగల్ చేయొచ్చుగా.
పొంగల్ పొంగల్ ఎప్పుడు పొంగలేనా? పొంగల్లో ఇంత నెయ్యి వేసుకుని తినాల్సి వస్తుంది, తినకూడదు అంత నెయ్యి. ఉప్పు పులుపు సరిపోయిందేమో చూద్దాము. పులుపు అయితే సరిపోయింది, ఉప్పు కొంచెం పట్టింది. పులిహోర సూపర్గా ఉందండి. ఆన్ చేసేసా. మీరు తిని ఎలా ఉందో ఇష్టం లేనట్టు చెప్పారు కదా పులిహోర అంటే, చెప్పండి ఎలా ఉందో చెప్పండి.
ఉమ్. ఉమ్. నాకు పొంగల్ కావాలి.
పొంగల్ పొంగలి పద్దా పొంగల్ పొంగలి
నాకు పొంగల్ కావాలి.
చూడండి.
ఉమ్.
డబ్బుంటే వాడెవ్వడిని లెక్క చేయడు.
ఆన్ చేసావా? ఇవన్నీ చూసేందుకు వస్తున్నాయా?
కానీ తింది అది.
దగ్గర తీసుకుని దూరం పెట్టు. జీడిపప్పులు, కరివేపాకు ఇవన్నీ ఇష్టం.
జీడిపప్పులు మీకు ఇష్టంగా మీకు ఇష్టంగా జీడిపప్పులు?
సూపర్ ఉంది బేబీ, సూపర్గా ఉంది.
సరిగ్గా చెప్పండి, అది మన సబ్స్క్రైబర్లు కాదు నవ్వలకుండా చెప్తున్నారే అనుకుంటారు. సరిగ్గా చెప్పండి.
సూపర్గా ఉంది.
మరి ఇంకా ఇందాక ఇష్టం లేదు ఇష్టం లేదు అన్నారు. ఇదిగోండి గిన్నెలు కడగాలి, స్టవ్ క్లీన్ చేయాలి. ఫుల్గా ఉన్నాయండి గిన్నెలు అయితే. ఇప్పుడే వాషింగ్ మిషన్ నుంచి బట్టలు తీసుకొచ్చి ఇక్కడ వేసానండి. బట్టలు ఆరేయాలి. చాలా పని ఉందండి. అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా చేసేద్దాం.
ఇదిగోండి గిన్నెలు కడిగేసాను. గిన్నెలు క్లీన్ చేసేసి ఇదిగోండి ఇట్లా స్పూన్లు, గరిటలు, ఏదన్నా చిన్న బుట్ట లాంటిది ఉంటే ఇట్లా వేసుకున్నాం అనుకోండి, మనం గిన్నెలో వేసి నెత్తుకునే పని లేకుండా చాలా ఈజీగా ఉంటుంది తీసుకోవడానికి. మా ఇంట్లో ఇది ఉంటే నేనే దీనికి కింద హోల్స్ పెట్టుకొని ఇట్లా హోల్స్ పెట్టుకొని ఇట్లా అరేంజ్ చేసుకుంది నేనేనండి. ఇట్లా పెట్టేసుకుంటా రోజంతా, ఇంకా అవే అంత శుభ్రంగా ఆరిపోతాయి. ఇదిగోండి చెత్తకి ఇలా పెట్టుకుంటాను. చెత్త షింకులో వేయకుండా అందులో వేసేస్తాను. ఇంకా రెండో రోజు పడేస్తాం. ఏమన్నా గాజు ఉన్నా నేను గిన్నెల్లో పెట్టనండి, పగిలిపోతాయేమో అని విడిగా పెట్టుకుంటాను గాజు ఉంటే. నేను స్టవ్ క్లీన్ చేసేసాను. నేను క్లీనింగ్ కూడా నేను ఏం బయట నుంచి కొనుక్కొచ్చుకోనండి, నేనే తయారు చేసుకుంటాను క్లీన్ క్లీనింగ్ లిక్విడ్. నేను మా ఛానల్లో ఫస్ట్లో మేము పెట్టినప్పుడు ఉందండి ఆ లిక్విడ్ ఎలా తయారైనో చూడండి, ఉంటుంది. ఆ లిక్విడ్తోనే నేను క్లీన్ చేసుకుంటానండి. ఇదిగోండి గాజు అన్నీ ఇలా పెట్టుకుంటాను. గిన్నెల్లో అట్లా బోర్లు ఇచ్చకుండా పడిపోతాయి, పగిలిపోతాయి అని ఇట్లా పెట్టుకుంటా విడిగా నేను. ఇదిగోండి గిన్నెలన్నీ కడిగేసాను, శుభ్రంగా బోర్లు ఇచ్చేసాను. నేను రోజుకి ఒక్కసారేనండి గిన్నెలు కడిగేది, పెద్ద పెద్ద కడగనండి, ఒక్కసారే కడుగుతా. ఈ రోజు మార్నింగ్ కడిగితే మళ్ళీ రేపు గిన్నెలు క్లీన్ చేసేది. ఇదిగోండి బట్టలు ఆరబెట్టేశాను. ఇంకా నేను రెండు రోజులైనా తీయనండి, రెండు రోజులకి తీసి మడత పెట్టుకుంటాను. బట్టలు ఇక్కడే మడత వేసేసుకుంటాను. ఈ బయ స్టాండ్ బయట పెట్టిన కానీ డస్ట్ పడిపోతుందండి, అందుకే బెడ్రూమ్లో పెట్టేసుకున్నాము. ఈ బెడ్రూమ్ ఖాళీగానే ఉంటుందిలేండి, అందుకే ఇందులో పెట్టేసుకున్నాము. శారీస్ అయ్యి ఉంటే ఇంక బయట ఆరేసుకుంటాను. ఇల్లు చిమ్మాలండి. నేను ఇల్లు చిమ్మేటప్పుడు అన్నీ కొంచెం మన రోజు ఏమేమి వాడుతుంటామో అవన్నీ నేను క్లీన్ చేసుకోవడం నాకు అలవాటండి. అట్లా అన్నీ క్లీన్ చేసుకొని అప్పుడు నేను ఇల్లు చిమ్ముకుంటాను. ఇటువంటివన్నీ ఇప్పుడు ఇక్కడ మిక్సీ వేస్తాము, ఏవోటి తీస్తుంటాం కదా గిన్నెలు అవిను, ఇలాంటివి అట్లా నేను క్లీన్ చేసుకొని ఇదంతాను అప్పుడు ఇల్లు చిమ్ముకుంటా. ఇక్కడ ఎక్కడ కొంచెం వాటర్ పడుతుంటాయి, డైనింగ్ టేబుల్ భోంచేస్తాం కదండి, అన్నీ పడుతుంటాయి, తినే పడుతుంటాయి. అందుకని నేను ఒకసారి క్లీన్ చేసేసుకొని అప్పుడు ఇల్లు చిమ్ముతాను. ఇదిగోండి ఇల్లు కూడా చిమ్మేసాను, శుభ్రంగా ఇల్లు కూడా చిమ్మేసి చూడండి అన్నీ డస్ట్ దులిపేసి ఇల్లు కూడా చిమ్మేసాను.
నేను ఇల్లు కూడా రోజుకి ఒక్కసారే చిమ్ముతానండి, రెండు పూట్ల నేను చిమ్మను. ఎందుకంటే మాకు చిన్నపిల్లలు లేరు, ఎక్కడ పెట్టినా అక్కడే ఉంటాయి. అందుకే రోజుకి ఒక్కసారే చేస్తానండి గిన్నెలైనా ఇల్లు చిమ్మడం అయినా. నాకు ఒక్క పూటే పని, రెండో పూట నాకు పెద్దగా పని ఉండదండి, ఖాళీగానే ఉంటాను. అప్పుడు ఏదైనా స్టిచ్ చేసుకోవడం, బ్లౌజులు, శారీ ఫాల్స్ కుట్టుకోవడం అటువంటివి చూసుకుంటా. నేను చేసినట్టు అట్లా చేసుకోండి, తొందరగా అయిపోద్ది పని. వంట చేయాలండి. నేను ఇప్పుడు చిన్నుల్లిపాయ కారం చేస్తున్నాను, కోడిగుడ్డు కారం. మేము కారం ఎలా చేసుకుంటాం చూడండి. ఎందుకంటే కారంలో చిన్నుల్లిపాయలు ఎక్కువ వేసుకొని చేసుకుంటే కోడిగుడ్డు కారం చాలా బాగుంటుందండి. మేము ఎక్కువ చేసుకుంటాం అట్లాగా. ఎప్పుడన్నా వేరే కూరగాయలు తిన తిన తినాలనిపించినప్పుడు అట్లా కోడిగుడ్డు కారం చేసుకుంటూ ఉంటాం. చూడండి నేను అట్లా కారం తయారు చేస్తాను. కోడిగుడ్డు కారానికి మనకి ఎంత కారం కావాలో అంత తీసుకుందాం. అంటే మన ఇంట్లో ఉన్న మనుషులను బట్టి మరి చేసుకుంటాం కదండి. మాకు చాలండి, అంత సరిపోద్ది మాకు. చిన్నుల్లిపాయలు, జీలకర్ర ఇట్లా వేసి మిక్సీ పట్టుకుందాం. ఊరికే తిప్పే ఏముంది, కారమే కదండి, ఊరికే మెత్తగా అయిపోద్ది. ఇదిగోండి కోడిగుడ్లు, ఒక ఉల్లిపాయ ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకొని వేసుకుంటే బాగుంటుంది. అట్లా సన్నగా చాప్ చేసుకుంటే కారం అంత ఘాటుగా ఉండకుండా ఉంటుంది అనమాట, కలుపుకోవడానికి బాగుంటుంది గ్రేవీగా. ఇది కారం మిగిలిన మన కూరల్లో మిగిలినానండి దోశల్లో తింటావు చాలా బాగుంటుంది, దోశల్లో కూడా తినొచ్చు. చేద్దాం, పొయ్యి మీద వేద్దాం ఇప్పుడు కూర.
ఇప్పుడు పనులు అప్పుడు చేసుకుంటే పనులు ఎంతో ఈజీగా ఉంటాయండి. ఎప్పుడు ఎప్పుడు మనం ఎప్పుడు సామాన్లు అప్పుడు సర్దేసుకుంటా ఉంటే ఎక్కడ ఎక్కడ పెట్టేసుకున్నాం అనుకో పెద్దగా పనే ఉండదు. ఎప్పుడు పనులు అప్పుడే చేసుకోవాలి. కొంచెం కారం వేసుకొని భోంచేటప్పుడు భోంచేసేటప్పుడు కొంచెం నెయ్యి వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి. నెయ్యి వేసుకుని తింటే చాలా సూపర్గా ఉంటుంది. కోడిగుడ్లు వే వేపేటప్పుడు కొంచెం పసుపు వేసామనుకోండి ఆయిల్లో, కోడిగుడ్లు అంటుకోకుండా ఉంటాయి. ఇట్లా కొంచెం ముందు పసుపు వేసి అప్పుడు కోడిగుడ్లు వేపుకుంటే పాన్ పాన్కి అంటుకోకుండా ఉంటాయి. ఉల్లిపాయలు వేసేద్దాం. కొంచెం ఉల్లిపాయలు మగ్గనిద్దాం. ఉల్లిపాయలు వేగిపోయినాయండి, కారం వేసేద్దాం.
ఇదిగోండి కోడిగుడ్డు కారం. దీన్ని ఎక్కువసేపు ఉంచకూడదండి స్టవ్ మీద, మాడిందనుకో టేస్ట్ మారిపోద్ది, మాడకూడదు కారం. కొంతసేపు అట్లా కలుపుకొని కట్టేయాలి, స్టవ్ ఆఫ్ చేసేయాలి. కొంచెం పచ్చివాసన పోతే చాలు. కోడిగుడ్లు పట్టి, కోడిగుడ్లకు కూడా కారం పట్టాలి కదండి. అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇంకా ఇంకా సరిపోద్ది. కోడిగుడ్డు కారం చేసుకోవడం చాలా సింపుల్ అండి, తొందరగా కూడా అయిపోద్ది. మనకు వంట చేసే టైం లేదు అనుకున్నప్పుడు ఎంత తొందరగా అయిపోద్దో ఇట్లాంటి కర్రీలు. శారీ ఫాల్స్ వేయాలండి. ఈ శారీస్ మా అమ్మాయి శారీస్కి ఫాల్స్ కుట్టాలి. కట్టలకి కట్టలకి పట్టీలు కుట్టాలి, కట్టలను బారేని పట్టీలు కుట్టాలి.
ఆన్లో ఉంది. ఉమ్?
ఉంచండి, ఉంటాను.
చాలా.
ఆపండి. ఇదే వీడియో అండి
చెప్పు.
ఈరోజుకి, ఇదే వీడియో అండి. రేపు మళ్ళీ మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.